రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వైద్య విద్యకు సంబంధించినటువంటి సీట్ల భర్తీ విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలో నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి కాలేజీలలో పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా ఒకటి. అందులో గత సంవత్సరమే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటిదే సీట్ల భర్తీకి కావలసినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి గత ప్రభుత్వం అప్పీల్ చేసింది. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, అక్కడ ఉన్నటువంటి సాంకేతిక పరమైనటువంటి సమస్యల వల్ల సీట్ల భర్తీ జరగకపోవడము, ఈ సంవత్సరము నేషనల్ మెడికల్ కమిషనే ఎన్ఎంసీనే పర్మిషన్ ఇచ్చినా కూడా యాభై సీట్లు భర్తీ చేయడానికి అనుమతి మంజూరు చేసినా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఉన్న ఫలంగా ఎలాంటి గుట్టు చప్పుడు కాకుండా వాటిని మాకు ఈ యాభై సీట్లు భర్తీ చేయనక్కర్లేదు అనేటువంటి పద్ధతిలో ఎన్ఎంసికి ఉత్తరం రాయడము, విత్డ్రా చేసుకోవడం అనేటువంటిది భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. స్వతహాగానే ఇవాళ డాక్టర్ల అవసరము, సంఖ్య అవసరము చాలా ఉంది రాష్ట్రంలో, దేశంలో. ఎవరైనా ఎక్కడైనా అదనంగా కాలేజీలు కావాలా, ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు కావాలా, మెడికల్ కాలేజీలో స్టూడెంట్స్ వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లు కావడం ద్వారా రేపు పొద్దున వాళ్ళ సేవలు చాలా అవసరమని కోరుతారు. కానీ ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో ఆ విధమైనటువంటి వైఖరి కాకుండా భిన్నంగా వ్యవహరిస్తూ ఉంది. దాంట్లో ఏమయ్యా ఇది ఎంత అన్యాయం జరుగుతూ ఉంది, ఎక్కడైనా సీట్లు కావాలంటారు, మెడికల్ కాలేజీ భర్తీ చేసుకోవడానికి కావాల్సినటువంటి పర్మిషన్లు కావాలని అడుగుతారు, మీరేం వద్దని ఎందుకంటారని అడిగితే దానికి వైద్య శాఖ మంత్రి సత్యకుమారు వితండవాదం చేస్తూ ఉన్నాడు. గత ప్రభుత్వము, గత ముఖ్యమంత్రి, గత ఇంకా గతాన్ని తవ్వుతారేంది మీరు? ఇప్పుడు వచ్చినారు, మీరు వచ్చి నెలలు కావస్తా ఉంది, నెలలైనా కూడా ఇంకా మీరు గతం గురించి వల్లే వేసుకుంటా, ఆ సమయాన్నంతా వృధా చేసుకుంటా, సర్దుకుంటా, మీరేమో బాధ్యతలు తీసుకోవడానికే ముహూర్తాలు నిర్ణయం చేసుకొని బాధ్యతలు తీసుకోవడానికి వారాలు నెలలు పడుతుంది. బాధ్యతలు తీసుకున్న తర్వాత చర్యలు తీసుకోవడానికి, నిర్ణయాలు చేయడానికి ఇంకా సంవత్సరాలు పడుతుంది.
ఇంకా సంవత్సరాల తరబడి ఈ విధమైనటువంటి నెపం నెట్టుకుంటా సమయాన్నంతా వృధా చేసుకుంటా కళ్ళ ముందరే అన్యాయాన్ని తలబెడితే వీలైతే మీరు చర్యలు తీసుకొని ఏదైనా కాపాడడానికి ప్రయత్నం చేయండి. అట్లనే అన్యాయానికి ఒడిగట్టడం ఏంది? అందులో కడప జిల్లాలో ఉన్నటువంటిది పులివెందుల నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లు భర్తీ చేయ చేయకుండా అడ్డపడడం అనేటువంటిది చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. పులివెందుల ఏమన్నా రాయించారు వేరే జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా వాళ్ళ సొంత జాగీరా ఏమైనా? మీరు అట్లా ఫీల్ అవుతా ఉంటే ఆ విధమైనటువంటి వైఖరి సరైంది కాదు. ఆడేమన్నా పులివెందులనే చదువుతారా? లేదు జగన్మోహన్ రెడ్డి ఫాలోయర్స్ మాత్రమే చదువుతారా? లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది మనం కళ్ళ ముందరే చూస్తా ఉన్నాం, కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడికెక్కడ ఆ సీట్లు ఆగిపోతా ఉన్నాయి. అనేక మంది సంవత్సరాల తరబడి పిల్లలు రాత్రి పౌరు కష్టపడి చదివినా కూడా సీట్లు రాక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కోట్ల రూపాయలు పెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితుల్లో వైద్య విద్యకు దూరం అవుతున్నటువంటి నేపథ్యంలో మెడికల్ కాలేజీలలో సీట్లు కావాలని కోరాలి కానీ కాలేజీలలో సీట్లు వద్దంటారేంది? కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా స్పందించి మీ యొక్క ఏదైతే విత్డ్రా చేసుకున్నటువంటి లెటర్ పైన మళ్ళీ రిక్వేషన్ రాయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్ని పక్షాలను యునైట్ చేస్తాం, కడప జిల్లాలో ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.